Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, chintamani, palamaneru, kalakada, anantapuram, madanapalle ఈ 7 టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు 3వ తేదీ జూలై నెల. ముందుగా మనము కోలారు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. కోలారు టమోటా మార్కెట్లో నాటీ కాయల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 700 రూపాయల వరకు అయితే నాటీ కాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 200 rupees to 700 rupees top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 1000 రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 200 rupees to 1000 rupees top price in Kolar tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 550 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 550 rupees top price in Vaddipalli tomato market yard. Next ఇంకా chintamani టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు chintamani టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 700 రూపాయల వరకు అయితే chintamani టమోటా మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 700 rupees top price in Chintamani tomato market yard. Next ఇంకా palamaneru టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు palamaneru టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 460 రూపాయల వరకు అయితే palamaneru మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 460 rupees top price in Palamaner tomato market yard. Next ఇంకా kalakada టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు kalakada టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే kalakada మార్కెట్లో 500 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 500 rupees top price in Kalakada tomato market yard. Next ఇంకా anantapuram టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు anantapuram టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 650 రూపాయల వరకు అయితే anantapuram టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 650 rupees top price in Anantapuram tomato market yard. ఇంకా చివరిగా madanapalle టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు madanapalle టమోటా మార్కెట్లో 30 కేజీల బాక్సు క్వాలిటీ ఉండే కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు 900 రూపాయల నుంచి ప్రారంభమై 1150 రూపాయల వరకు అయితే madanapalle టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 900 rupees to 1150 rupees top price in Madanapalle tomato market yard. Okay friends, ఇవి ఈరోజు టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.